నమస్తే, welcome to TV999 news. Cantonment నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికి ఈ నెల 10వ తేదీన కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి శ్రీ గణేష్ ఏర్పాట్లను పరిశీలించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్ వాణి కార్యక్రమానికి జిల్లా collector, cantonment board CEO Madhukar Naik మరియు రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన engineering, police, revenue, electricity, health departments అధికారులు మరియు కంటోన్మెంట్ బోర్డులోని అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులు పాల్గొంటున్నారని, ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వారి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొస్తే పరిష్కారం సులువు అవుతుందని, కావున కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
ఈరోజు ఏదైతే కంటోన్మెంట్ ప్రజల సమస్య పరిష్కారానికై ఆల్రెడీ మా క్యాంప్ ఆఫీస్లో ఎల్ఓసీలు కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, మిగతా ఏ సమస్యలకైనా ప్రజలు వస్తుర్రు, కలుస్తుర్రు, మ్యాక్సిమం పని అవుతుంది. అయినా కానీ ఇంకా కూడా మెరుగైన సేవలు అందించాలి, సమస్యలు ఎక్కువ శాతం పరిష్కరించాలనే ఉద్దేశంతో అందరినీ ఆఫీసర్లందరినీ ఈ ప్రాంగణం తీసుకొచ్చి ఈ వార్డులో ఉన్న వారందరికీ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వచ్చి వారికి ఏం సమస్య ఉన్నా చెప్పుకోవడానికి, వీరే కాకుండా వార్డు వన్లే కాకుండా కంటోన్మెంట్ వ్యాప్తంగా ఎవరికి ఏ సమస్య ఉన్నా అందరు ఆఫీసర్లు ఒక ప్రాంగణంకి వస్తే అందరు ఏమున్న డిస్కషన్ తోటి, కోఆర్డినేషన్ తోటి, ఏమైనా ఒక డిపార్ట్మెంటు ఇంకొక డిపార్ట్మెంటు లింక్ ఉన్నా కూడా ఆ లింక్ ద్వారా ప్రాబ్లం ఉన్నా కూడా అవన్నీ క్లియర్ కావడానికి స్వయాన హైదరాబాద్ కలెక్టర్ హరిచందన గారు కూడా వస్తున్నారు ఈ ప్రోగ్రామ్కి. కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారు వస్తున్నారు. సిఇఓ గారితో పాటు మన కంటోన్మెంట్ బోర్డు ఆఫీషియల్స్లో వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, శానిటేషన్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు, వీళ్ళందరూ మన బోర్డు ఆఫీషియల్ నుంచి వచ్చేవారు. ఇదే కాకుండా స్టేట్ నుంచి కూడా ఇక్కడ బోర్డు నుంచి కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, స్టేట్ నుంచి కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, సివిల్ సప్లై వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, లా అండ్ ఆర్డరు, ట్రాఫిక్ వాళ్ళని కూడా పిలవడం అయింది. అందరూ కూడా ఆఫీసర్లు ఒకే చోట వచ్చి ఎవరు ఏ సమస్య ఉన్నా విని ఎంతవరకు అయితే అంతవరకు ఒకవేళ ఇమీడియట్గా సాల్వ్ అవుతుంటే ఇక్కడనే సాల్వ్ అవుతుంది. ఇమీడియట్ కాకుంటే మా దగ్గర టీం ఎవరైతే గతంలో కూడా నేను శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా మీ సేవ క్యాంపులు పెట్టినప్పుడు ఏ విధంగా అయితే అందరిది డాటా ఎంట్రీలు చేసి ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, మిగతా వాళ్ళ ఏ సమస్య ఉన్నా ఎట్లయితే మేము డాటా కలెక్ట్ చేసి మాతో అయినంత వరకు ఆ రోజు సమస్య పరిష్కరించానో ఒక వ్యక్తిగా, ఈ రోజు అధికారులంతా ఒకటే చోట వచ్చినందుకు ఇప్పుడు మాకు కూడా అందరు ఇప్పుడు ప్రతాప్ అన్న, రాజేష్ అన్న, శాంసన్ రాజు గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, సరితమ్మ గారు, మధుకర్ అన్న, ఇక్కడ అయూబ్ అన్న ఉన్నాడు, సదాన్ ఉన్నారు, అందరూ గ్రౌండ్ స్థాయి నాయకులు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఏ వార్డుకి ఆ వార్డు వాళ్ళకి, ఏ బస్తీకి వాళ్ళకి ఈ సమస్యలు కూడా వాళ్ళకి అప్పచెప్తున్నాం కాబట్టి వారు అవన్నీ ఎవరైతే సమస్యలు వచ్చినా వాళ్ళని నోట్ డౌన్ చేసుకొని అది ఇమీడియట్గా వారు ఎవరైతే కన్సర్న్ ఆఫీసర్ తోటి ఫాలో అప్ చేసి ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఒక్కొక్కరు నన్ను వచ్చి కలిసినా నేను మళ్ళీ సిఓ గారు చెప్పడమో, మళ్ళీ రెవెన్యూ గారు చెప్పడమో, మళ్ళీ సిఓ గారు వాటర్ డిపార్ట్మెంట్ చెప్పడమో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్పడమో, బోర్ వేయమని చెప్పడమో, ఇవన్నీ ఇట్లా చెప్పుకొని పోతే లేట్ అవుతుంది. కాబట్టి అట్లా లేట్ కాకుండా వీలైనంత ఎక్కువ శాతం మెరుగైన సేవలు అందించాలనే ఈ యొక్క కంటోన్మెంట్ వాణి అని కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇందులో మా నాయకులు, కార్యకర్తలంతా పాల్గొని ఈ రోజు ఈ ఏర్పాట్ల గురించి వచ్చాము. వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా అందరిది డాటా ఎంట్రీ ఎట్లా చేసుకొని వాళ్ళ సమస్యలు ఎట్లా పరిష్కరించాలా, ఆఫీసర్లను ఎక్కడ కూర్చోబెట్టాలన్న వారు అందరిని అడిగితే వారి సలహాలు సూచనల మేరకు ఎక్కడెక్కడ ఎవరెవరిని కూర్చోబెడితే బాగుంటుందని మాట్లాడుకోవడం జరిగింది. కావున ఇంత మంచి కార్యక్రమం కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో జరగడం చాలా సంతోషకరం. చేయగలుగుతున్నందుకు సంతోషం. యావత్ మా కంటోన్మెంట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నేను కంటోన్మెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, కలెక్టర్ గారు, సిఓ గారు, మిగతా ఆఫీషియల్స్ అంతా మీ సమస్యలు వినడానికి, మీ సమస్యలు పరిష్కరించడానికి ఇక్కడ ఈ వేదికకు వస్తున్నారు. Cantonment Bowenpally play ground indoor stadium ఏదైతే ఉందో ఇక్కడికి వస్తున్నారు. ఈ పోలీస్ స్టేషన్ పక్కకు, బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పక్కకే ఈ గ్రౌండ్ ఉంది. 10వ తారీఖు నాడు ఉదయం 11 గంటల నుంచి 2 గంటల వరకు ఆల్ ఆఫీషియల్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటారు. మీ మీ సమస్యలు ఏదున్నా మీరు ఇక్కడ వచ్చి ఈ సమస్యలు చెప్పుకోవాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరితో మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ మనకి ఇక్కడ అందరూ వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ అందరూ ఒకే వేదిక మీద రా.